ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 23-12-2023. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఇంటి పేరును సదా గుర్తుంచుకోండి. మీరు ఈశ్వరీయ సంతానము, మీది ఈశ్వరీయ కులము, మీరు దేవతల కన్నా ఉన్నతులు. కావున మీ నడవడిక చాలా రాయల్గా ఉండాలి. మీరు బాబా సమానముగా ప్రియమైన వారు. కావుననే మీ స్మృతి చిహ్న చిత్రాలను అందరూ ఎంతో ప్రేమిస్తారు, ప్రేమతో చూస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణులు సదా హర్షితముఖులుగా రమణీకముగా ఉంటారు. బాబా మిమ్మల్ని జ్ఞానయోగాల ద్వారా చాలా చాలా మధురముగా తయారు చేస్తున్నారు. ఎల్లప్పుడూ మీ నోటి నుండి జ్ఞానరత్నాలే వెలువడాలి. శ్రీమద్ భగవద్గీత సర్వశాస్త్రాలకు శిరోమణి. సత్యమైన గీత ద్వారానే సత్యయుగ స్థాపన జరుగుతుంది. జ్ఞానసాగరుడైన పరమాత్మ గీతా జ్ఞానాన్ని ఇచ్చారు. ఈ జ్ఞాన నదులన్నీ జ్ఞానసాగరుడైన శివబాబా నుండే వెలువడతాయి. సత్యమైన జ్ఞానగంగయే పతితుల నుండి పావనముగా తయారు చేయగలదు. సద్గతిని పొందటము అనగా పావనముగా తయారు కావటము. ఇప్పుడు మీరు ఈ పతిత తమో ప్రధాన ప్రపంచము నుండి పావన దేవి ప్రపంచానికి వెళ్లే పురుషార్థమును చేస్తున్నారు. శివబాబా జ్ఞానసాగరుడు. మీరు ప్రత్యక్షంగా వారి నుండి వింటున్నారు. ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. దీనిని ఎవ్వరూ కాపీ చేయలేరు. మీరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళీలు. బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులుగా పిలువబడే సంస్థ ఇంకెక్కడా లేదు. బాబా మిమ్మల్ని చాలా మధురముగా తయారు చేస్తున్నారు. లక్ష్మీనారాయణులను జ్ఞానసాగరులు అని అనరు. వారు ఈ జ్ఞాన యోగాల ద్వారా మధురముగా తయారయ్యారు. పిల్లలైన మీరు కూడా ఆ విధంగా తయారవుతున్నారు. ఇప్పుడు పూర్తి ప్రపంచమంతా ఒక్కటిగా అయిపోతుంది. ఒకే రాజ్యము, ఒకే భాష, ఒకే ధర్మము, అన్నీ ఒక్కటే తప్పక స్థాపన అవుతాయి. ఇప్పుడు అందరూ కలిసి ఒక్కటిగా అయిపోవాలి.
మీరు ఈశ్వరీయ సంతానులు. ఈశ్వరుడైన శివబాబా సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. మీరిప్పుడు లక్ష్మీనారాయణుల సమానముగా అవుతున్నారు. అందరూ వారినే ప్రేమిస్తారు. హర్ హోలీనెస్, his holiness అని వారినే అంటారు. మీరు ఈశ్వరీయ కులానికి చెందినవారు. ఇంతకు మునుపు మీరు ఆసురీ కులానికి చెందినవారిగా ఉండేవారు. బ్రాహ్మణుల ఇంటి పేరే ఈశ్వరీయ సంతానము. కొత్త భారతదేశములో కొత్త రాజ్యము ఉంటుంది. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ అనగా సర్వశక్తివంతమైన గవర్నమెంట్ ఉంటుంది. దానిని అనంతమైన తండ్రియే తయారు చేయగలరు. బాబా చెప్తున్నారు, నేను వరల్డ్ ఆల్మైటీ అథారిటీని, ఉన్నతోన్నతుడైన నిరాకారుడను. బ్రహ్మ విష్ణు శంకరులు నా రచన. భారతదేశము శివాలయంగా సంపూర్ణ నిర్వీకారంగా ఉండేటప్పుడు మీరు సంపూర్ణ పవిత్రులుగా ఉండేవారు. అది ఒకే ప్రభుత్వము, ఒకే ఆల్మైటీ అథారిటీ రాజ్యము కావాలి అని అందరూ కోరుకుంటారు. పరమాత్మ వరల్డ్ ఆల్మైటీ అథారిటీ లక్ష్మీనారాయణుల దైవీ రాజ్య స్థాపనను చేస్తున్నారు. ఇప్పుడు పూర్తి పాత ప్రపంచము వినాశనము కానున్నది. బాబా మీకు మన్మనాభవ అనే జ్ఞానమూలికను ఇచ్చారు. దేహాభిమానములోనికి వస్తే మాయ దెబ్బ తగులుతుంది. ఆత్మాభిమానులుగా కావటం ద్వారా ఎప్పుడూ మీకు మాయ దెబ్బ తగలదు. మీరు శివబాబా నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇది ప్రజాపిత బ్రహ్మ యొక్క అంతిమ జన్మ కూడా. వారు కూడా శివబాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. దైవీ విశ్వరాజ్యాధికారము భగవంతుడైన తండ్రి ఇచ్చే మీ జన్మసిద్ధ అధికారము. పిల్లలైన మీలో దైవీ నడవడిక ఉండాలి. బ్రాహ్మణులైన మీరు దేవతల కన్నా ఉన్నతమైన వారు. మీ స్వభావము చాలా మధురముగా ఉండాలి. శాంతచిత్తముగా మితముగా మాట్లాడటం నేర్చుకోవాలి.
శాంతిగా కూర్చునే రాయల్టీ కూడా కావాలి. కొద్ది సమయము స్మృతి చేసి రోజంతా మరచిపోవటం కాదు. స్మృతి చేసే అభ్యాసమును నిరంతరము కలిగి ఉండాలి. బాబా స్మృతి ద్వారానే మీకు శక్తి లభిస్తుంది. తద్వారా బాబా కూడా సంతోషిస్తారు. ఇలాంటి స్థితి గలవారు ప్రతి ఒక్కరిని తమ వలె అశరీరిగా చేసేస్తారు. ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందుటకు మీరు యోగమును చేస్తున్నారు. ఈ యోగమును మనుష్యమాత్రులెవ్వరూ నేర్పించలేరు. విశ్వములో శాంతి స్థాపనను చెయ్యటము లేక ముక్తి జీవన్ముక్తులను ఇవ్వటము ఒక్క తండ్రి పనియే. మీరు జ్ఞాన విచార సాగర మథనము చేసి ఈ పాయింట్లన్నింటినీ అర్థము చేయించాలి. మీ స్వభావాన్ని చాలా మధురముగా శాంతచిత్తముగా చేసుకోవాలి. చాలా తక్కువగా మరియు రాయల్టీతో మాట్లాడాలి. వరదానము: జ్ఞానము మరియు యోగపు శక్తి ద్వారా ప్రతి పరిస్థితిని క్షణములో పాస్ చేసే మహావీర్ భవ. మహావీరులు అనగా సదా లైట్ మైట్ హౌసులు. జ్ఞానము లైట్ మరియు యోగము మైట్. ఎవరైతే ఈ రెండు శక్తులతో సంపన్నంగా ఉంటారో వారు ప్రతి పరిస్థితిని క్షణములో పాస్ చేసేస్తారు. స్లోగన్: యోగ అగ్నితో వికారాల బీజమును భస్మము చేసినట్లయితే సమయానికి మోసపోకుండా ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి మరియు దాదా ప్రియ స్మృతులు. గుడ్ నైట్ మరియు నమస్తే. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.